హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి తుంటరి కోతి అనేటువంటిది సెకండ్ స్టాండర్డ్ రెండవ తరగతి MAHARASHTRA GOVT PUNE చూస్తూ ఉన్నాము. అనగనగా ఒక అల్లరి కోతి ఉండేది. అడ అది అడవిలో గెంతులు వేస్తుంటే దాని కాలికి ముళ్ళు గుచ్చుకుందనమాట. గుచ్చుకునేసరికి ఊరిలోకి వెళ్ళి చెక్క పని చేసేటువంటి చెల్లమయ్యను ముళ్ళు తీయమంది. అతడు ముళ్ళును తీసి పక్కనున్న పొదలో విసిరేసేసాడనమాట ఆ యొక్క ముళ్ళుని. అప్పుడు కోతి నా ముళ్ళు నాకు ఇవ్వు అన్నదనమాట. ముళ్ళ పొదలో పడిపోయింది, ఎలా తీయను అని చల్లమయ్య అన్నాడు. కోతి ససేమిరా ఒప్పుకోలేదు. ముళ్ళు ఇవ్వమని మొండికేసింది. నా ముళ్ళైనా ఇవ్వు, నీ కత్తైనా ఇవ్వు అని గొడవ చేసింది. చేసేది లేక చల్లమయ్య తన కత్తిని కోతికి ఇచ్చేశాడనమాట. చూడండి, ఈ కోతి పనులంటే ఇవే అనమాట. కోతి కత్తి తీసుకొని నడవసాగింది. దారిలో కాంతమ్మ చేత్తో కట్టెలు విరుస్తూ కనిపించింది. కోతి ఆమెకు కత్తిని ఇచ్చి కట్టెలు కొట్టుకోమంది. కట్టెలు కొడుతుండగా కత్తి విరిగిపోయిందనమాట. నా కత్తైనా ఇవ్వు, నీ కట్టెలైనా ఇవ్వు అని తుంటరి కోతి గోల చేసింది. కోతి బాధ పడలేక కాంతమ్మ కట్టెల మోపుని ఇచ్చేసిందనమాట. మోపు నెత్తిన పెట్టుకుని చూడండి, ముళ్ళు తీసిన తర్వాత ఏడుస్తూ ఉంది. వెంటనే వచ్చేసి ఆ యొక్క కత్తిని చేతిలో పెట్టాడు. కత్తి ఇచ్చింది కట్టెలు కొట్టుకోమని. ఆ కత్తి వచ్చేసి ఇరిగిపోయింది. ఆ యొక్క కట్టెల మోపుని వెళ్ళసాగింది. కొద్ది దూరంలో అంజమ్మ అట్లు వేయడానికి పొయ్యిలోకి కట్టెల కోసము వెతుకుతూ ఉందన్నమాట. కోతి ఆమెకు కట్టెలు ఇచ్చింది. ఆమె ఆ కట్టెలు పొయ్యిలో పెట్టి అట్లు వేసింది. కట్టెలు కాలిపోగానే కోతి కట్టెలైనా ఇవ్వు, నీ అట్లైనా ఇవ్వు అని పట్టుబట్టిందనమాట. అంజమ్మ ఇచ్చినటువంటి అట్లు తీసు తీసుకొని పోతుండగా దారిలో ఆకలితో ఏడుస్తున్నటువంటి పిల్లవాడు కనిపించింది కనిపించాడు. పిల్లవాడి చేతిలో డప్పు ఉంది. కోతి అట్లు తినమని పిల్లవానికి ఇచ్చింది. అట్లు తిన్నాడు. అప్పుడు కోతి నా అట్లైనా ఇవ్వు, నీ డప్పు అయినా ఇవ్వు అని అల్లరి చేసిందనమాట. సో ఈ విధంగా వచ్చేసి ఏడుస్తున్నటువంటి పిల్లవాడికి ఈ యొక్క అట్లని ఇచ్చింది. అప్పుడు అబ్బాయి ఇచ్చినటువంటి డప్పు వాయిస్తూ కోతి ముళ్ళు పోయి కత్తి వచ్చే డమ్ డమ్ డమ్, కత్తి పోయి కట్టెలు వచ్చే డమ్ డమ్ డమ్, కట్టెలు పోయి అట్లు వచ్చే డమ్ డమ్ డమ్, అట్లు పోయి డప్పు వచ్చే డమ్ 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 డడ డమ్ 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 అంటూ ఊరంతా తిరిగింది ఈ యొక్క కోతి. ఈ విధంగా దరువేసుకుంటూ కోతి ఊరంతా తిరిగింది. ఆ కోతి చూస్తుంటే ఒక పిల్లవాడి మాదిరిగానే ఉందన్నమాట. అంటే అల్లరి చేసేటువంటి పిల్లవాడి మాదిరిగానే కనిపిస్తుంది. ఇక్కడ క్రింది చిత్రాలను గమనించండి. సింహము చిట్టెలుక కథ చెప్పండి. ఇక్కడ చూడండి, ఒక అడవిలో ఒక పెద్ద సింహం వచ్చేసి నిద్రపోతూ ఉందన్నమాట. ఆ యొక్క నిద్రపోతున్నటువంటి సింహాన్ని వచ్చేసి ఈ యొక్క ఎలుక ఏం చేసిందంటే దానిపైన ఎక్కి గెంతులు వేస్తూ ఉందన్నమాట. గెంతులు వేసేసరికి తన యొక్క నిద్రని చెడగొడతావా అని చెప్పేసి, నా యొక్క నిద్రని చెడగొడతావా అని చెప్పేసి ఈ యొక్క సింహం వచ్చేసి ఎలుకని పట్టుకుంది, చేతిలో పట్టుకుంది. పట్టుకొని నన్ను వదిలిపెట్టేసేయి అని ఎలుక ప్రాధేయపడింది. ప్రాధేయపడేసరికి సింహం వచ్చేసి నువ్వు వచ్చేసి నా యొక్క నిద్రను చెడగొట్టావు, నిన్ను తినేస్తాను అని చెప్పేసి చెప్పింది. నన్ను వదిలిపెట్టేసి నీకు ఏదైనా ఒక రోజు నీకు సహాయం చేస్తాను అని చెప్పి చెప్పింది. అప్పుడు అది ఆ యొక్క ఎలుక మాటలు విని నవ్వుకుని దాన్ని ఎలుకని వదిలిపెట్టేసింది అనమాట. నువ్వేం నాకు సహాయం చేస్తావు అని చెప్పేసి చెప్పింది అనమాట. తర్వాత వచ్చేసి కొన్ని రోజుల తర్వాత ఒక వేటగాడు వచ్చేసి వలను పన్ని సింహాన్ని పట్టుకున్నాడు. పట్టుకునేసరికి ఆ యొక్క సింహం వచ్చేసి బోనులో ఇరుక్కుపోయింది, ఆ యొక్క వలలో ఇరుక్కుపోయింది. వెంటనే ఎలుక వచ్చేసి ఆ యొక్క వలని కొరికి సింహాన్ని రక్షించింది. కాబట్టి ఇక్కడ ఈ యొక్క కథ ద్వారా మనం ఏం తెలుసుకున్నాము? నీతి అంటే చిన్నవాళ్ళైనా సరే వాళ్ళు చేసేటువంటి పనులు అంటే చిన్న చిన్నవాళ్ళైనా సరే చిన్నవాళ్ళని హేళన చేయకూడదు. వాళ్ళు కూడా వచ్చేసి ఏదో ఒక సమయంలో మనకు వచ్చేసి సహాయం అనేటువంటిది చేయగలరు అనేటువంటిది ఈ యొక్క కథ ద్వారా మనకు అర్థమైంది. ఇక్కడ చూడండి, ఎలుగుబంట్లు షాపింగ్ చేస్తూ ఉన్నాయి, మాల్కి వెళ్ళి ఉన్నాయి. ఆ మాల్లో వచ్చేసి పిల్లవాళ్ళు కావలసినటువంటి బంతులు, బొమ్మలు అన్నీ కొనుక్కున్నాడు చిన్న పిల్లవాడు, ఈ యొక్క ఎలుగుబంటి ఫ్యామిలీ అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఎలుగుబంటి బట్టలు కొనడానికి ఇక్కడ ఆవిడ వచ్చేసి అడుగుతుంది. ఈ విధంగా వచ్చేసి ఈ యొక్క బొమ్మను చూసి మనం సంభాషణ అనేటువంటిది రాద్దాము. మొదటి అబ్బాయి వచ్చేసి ఎలుగుబంట్లు ఎక్కడ ఉన్నాయి? ఎలుగుబంట్లు మాల్లో ఉన్నాయి. ఈ విధంగా ఒకరికొకరు ప్రశ్నలు అడుగుతూ ఈ యొక్క కథ సంబంధించి, ఈ యొక్క బొమ్మకు సంబంధించి కొన్ని సంభాషణలు రాద్దాము. ఇక్కడ పదాల గారడి అనేటువంటిది చూద్దాము. ఇక్కడ వచ్చేసి ఒక రోజున తాబేలు స్నేహితులను కలిసింది. ఇక్కడ నెంబర్లు వేస్తున్నారు. ఆ యొక్క నెంబర్ల ప్రకారము మనము కొన్ని పదాలు అనేటువంటి తయారు చేద్దాము. స్కేర్ కుందేలు దారిలో పొలాలలో కనపడినటువంటి పరుగు తీయసాగింది. వాళ్ళ ఫ్రెండ్ని చూసేసరికి పరుగులు తీసిందనమాట కుందేలు. వెనుకకు చూడగా నిలకడగా ఆహారాన్ని తిన్నది. పరుగు పందెము చెట్టు కింద కూర్చొని పెట్లు పెట్టుకున్నాయి. కునుకు తీసింది ఎగురుతూ గెంతుతూ, అయితే కనపడలేదు. పరుగు సాగింది, గెలిచింది. ఈ విధమైనటువంటి పదాలు ఇక్కడ కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. వాటిని ఉపయోగిస్తూ ఒక కథని మనము పూరిద్దాము. ఇక్కడ అంకెల అనుసారము పదాలు రాస్తూ మనము కథని పూరిద్దాము. ఇది కరెక్ట్గా లెంత్లో లేదు. ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చిన దాన్ని సహాయంగా తీసుకొని మనము ఒక అందమైనటువంటి పరుగు పందెము అనేటువంటి కథని మనము రాద్దాము. ఇక్కడ తర్వాత నోట్స్ రాసేటప్పుడు మనము చూద్దాం దీన్ని.